హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ ఒత్తండి. నేను చూపించేది పౌడర్ అమ్మ, ఇది మరుగు మందు పౌడర్ అంటారు దీనికి, ఒరిజినల్ మరుగు మందు ఇది. ఈ మరుగు మందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో కూడా ఉన్న, అత్త కోడల మధ్యలో కూడా ఉన్న, లవర్స్లు ఎవరైనా విడిపోయి ఉన్నా వాళ్ళకి పెట్టండి ఈ మందు. కేవలం 24 గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వశం అవుతారు. ఈ పౌడర్ దేంట్లో పెట్టాలంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, చేప కూరలో కానీ, కోడి గుడ్డు కూరలో కానీ, ఇలాంటి జ్యూస్లో కానీ, ఇలాంటి కూల్ డ్రింక్స్లో కానీ పెట్టినట్టయితే వాడు ఎంత మొండోడైనా ఉండని, ఎంత కఠినమోడైనా ఉండని మూడే మూడు రోజుల్లో మీ చెప్పు చేతిలోకి వస్తాడు. రెండోది వచ్చేసి లిక్విడ్ అమ్మ. ఈ లిక్విడ్ బట్టలకి, ఒంటికి, జుట్టుకి, చెప్పులకి రాసినట్టయితే మూడే మూడు రోజుల్లో వాడు ఎలాంటి వాడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ మూడే మూడు రోజుల్లో మీ వశం కావాల్సిందే. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ఎలాంటి ప్రాణహాని అనేది ఉండదు. డైరెక్ట్ మీరు మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారా కూడా పంపించబడుతుంది. మీకు మందు పెట్టే విధానం తెలియకుండా ఉంటే 1కి 10 సార్లు ఫోన్ చేయండి. నేను చెప్పిన ప్రకారం పెట్టినట్టయితే మీకు ఖచ్చితంగా రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది.